రేవంత్ రెడ్డి ఎంతసేపు విమర్శలు, ఎంతసేపు కుస్తీ ఫైటింగ్ లో పోవడం తప్పితే వాళ్ళు డెవలప్మెంట్ అనేది ఏమీ లేదు.
రెండోది
గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కూడా అంతే, స్కాములు, పెద్ద కుంభకోణాలు, భూ కబ్జాలు. ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న బీఆర్ఎస్ వాళ్ళు కూడా కాంగ్రెస్ కి మబ్బు చూపుతున్నారు. రాబోయే తరంలో అందరు కూడా ఇవాళ 8 నుంచి 1 నుంచి 8కి వచ్చినాం, 8 నుంచి 80 సీట్లు రాబోయే 24లో, మళ్ళీ రాబోయే 29లో మేమే ప్రభుత్వం ఫామ్ చేస్తున్నాం బీజేపీ తెలంగాణ గవర్నమెంట్ లో.
ఎందుకు ఎందుకు మోడీ గారు గెలవాలంటే ఏం చెప్తారు?
అయింది కాంగ్రెస్ గవర్నమెంట్ లా కరప్షన్ స్టార్ట్ అయింది.
మోదీ ఎందుకు గెలవాలంటే దేశంలో శాంతి భద్రతలు కావచ్చు, దేశవ్యాప్తంగా ఆయన చేస్తున్న మోడీ అభివృద్ధి కావచ్చు, గరీబ్ల గురించి చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, 10 ఏళ్ల పరిపాలన మోదీ చేసిన 10 ఏళ్ల పరిపాలన దేశం ఇప్పుడు
పదేళ్ల పరిపాలన ఎక్కడైనా స్కామ్ చూసిరా? రాబోయే కాలంలో కూడా స్కామ్స్ జరగవు, ఫర్దర్ కూడా జరగకుండా చూసుకునే బాధ్యత ఉంది. కాబట్టి మేము మోడీని గెలిపించుకోవాలి.
ప్రపంచ దేశాలు కూడా మోదీ వైపు ఎట్లయితే మొగ్గు చూపుతుందో అదే విధంగా అదే ఒక మోదీ యొక్క గెలుపు.
ఒక్కటి కాదు, 15 సీట్లు కాదు, 17కు 17 మా టార్గెట్. 15 అని మా బాబు చెప్పారు, కానీ 15 కాదు, 17
నేను కూడా అదే చేస్తా అంటున్నాడు రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీ తోటి అయ్యేది ఏముందన్న?
ఇంక్లూడింగ్ హైదరాబాద్ కూడా మేము గెలవడానికి రెడీ ఉన్నాం.
ఆయన ఏమైనా ముందు ఏమైనా చేస్తే అమేజీలో, ముందు ఏమైనా చేస్తే అమేజీలోకి వెళ్ళండి.
రాహుల్ గాంధీ పెట్టిన ఇండియా కూటమిలా, రాహుల్ గాంధీ పెట్టిన ఇండియా కూటమిలా అందరూ రాహుల్ కి చేతులు భారత్ జోడో చేతులని భారత్ జోడో అని పైకెత్తిరు చేతులు.
ముందు ఏమైనా చేస్తే దమ్ముంటే అమేజీలోకి అయితే చేయండి. ముందు
ఇప్పుడు రాహుల్ గాంధీ అదే చేతులు బిగ్ బాస్ లో పల్లవి ప్రశాంత్ ఎత్తినట్టు ఎత్తిరు. ఇప్పుడు అదే విధంగా ఏదైతే వేరే వాళ్ళని బిగ్ బాస్ లో ఓడిపోయిన దింపుతారో అదే విధంగా దింపేస్తారు. అది రాహుల్ గాంధీ పరిస్థితి. దేశంలో రాహుల్ గాంధీ తోటి అయ్యేది ఏం లేదు. రాహుల్ గాంధీ అయితే ఆయన దేశం, ఒక్క నిమిషం అన్న, రాహుల్ గాంధీ తోటి అయితే ఆయన కుటుంబం బాగుపడుతుంది.
ముందు రాహుల్
మోడీతోనైతే 140 కుటుంబాలు, 141 కోట్ల కుటుంబాలు బాగుపడతాయి.
భారతదేశం.
అది మోడీకి ఉన్న దమ్ము, ధైర్యం, సత్తా. ఇక రానున్న బీజేపీ, రానున్న పార్లమెంటు ఎల్బీ మల్కాజ్గిరి కావచ్చు, కంపల్సరీ మల్కాజ్గిరి ఇతరుల 17 స్థానాలు కావచ్చు, 17 17 ఫస్ట్ లీడింగ్ లో బీజేపీ ఉంటది. రెండు అంచె మల్కాజ్గిరి ఈటల అందరూ 100% మల్కాజ్గిరిలో గెలవబోతున్నాడు, రాసి పెట్టుకోవచ్చు.
ఇక్కడ మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ ఉన్నాడు.
ఏదైతే ఇవాళ రేవంత్ రెడ్డికి పునర్జన్మని రాజకీయంగా ప్రవేశించిన ఇదే మల్కాజ్గిరికి ఏం చేసిండు రేవంత్ రెడ్డి? ఏం చేయలే. మల్కాజ్గిరికి రేవంత్ రెడ్డి చేసిందంటూ గుండు సున్నా. ఎంత తప్పితే పార్లమెంట్ లో చెప్పుకున్నా నేను 37 లక్షల 32 లక్షల ఓటర్లు ఉన్న నా జనాభా అత్యంత పెద్ద కాన్స్టిట్యున్సీ అని చెప్పిండు మల్కాజ్గిరి అని పార్లమెంట్ లో. అంతే తప్ప రేవంత్ రెడ్డి మల్కాజ్గిరి చేసింది ఏమీ లేదు, గుండు సున్నా.
మొత్తానికైతే సెంట్రల్లో మోడీ గారు ఉండాలి అంతే.
మోదీ ఫిర్ ఎక్ బార్ మోడీ.
మోడీ సర్కార్.
Thank you.